ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రైజ్ లార్డ్. ఉపవాసం అంటే ఏంటి? ఉపవాసం చేసేటప్పుడు కడుపు నొప్పి, కడుపు నొప్పిగా ఉంటుంది, కాళ్ళు నొప్పులుగా ఉంటాయి, కాళ్ళు చేతులు నొప్పులుగా ఉంటాయి, ఎంతో నొప్పిగా చాలా నీరసంగా ఉంటుంది. కానీ నొప్పి లేనిదే ఆశీర్వాదం ఉండదు. ఎంతో నొప్పి భరిస్తామో అంతకన్నా ఎంతో శ్రేష్టమైన ఆశీర్వాదం నీ ముందు ఉంటుంది. ఉపవాసంతో మోకరించండి ప్రియమైన సహోదరి సహోదరుడా, మోకరించండి, ఉపవాసంతో మోకరించండి, అడగండి. తెల్లవారుజామున 3 గంటలకు స్టార్ట్ చేయండి, చేసి మోకరించి అడగండి, పొందే వరకు అడగండి. ఫాస్టింగ్ వెయిటింగ్ అంటే ఉపవాసంతో వేచి ఉండటం. మనము సిద్ధముగా లేకపోతే దేవుడు మనకు ఏమి ఇవ్వలేరు. ఉపవాసం ద్వారా మనము దేవా ఇదిగో నాకు నీ చిత్తమే నా పట్ల జరిగించుమని చెప్పడమే. మీరు అడగట్లేదు కాబట్టి మీరు పొందుకోవట్లేదు అని యాకోబు 4:2లో వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు మీరు ప్రశస్తమైనది ఇవ్వాలి అని కోరుకుంటూ ఉన్నావు, కానీ కనీసం మీరు అడగకపోతే ఎలా పొందుకుంటారు? అడగండి, నొప్పి లేనిదే ఆశీర్వాదము లేదు. అడగండి, నొప్పి లేనిదే ఆశీర్వాదము లేదు. ఆయన్ని ప్రతి జీవిత మధ్యలోకి ఆహ్వానించండి. వాక్యం సెలవిస్తూ ఉంది, నిరీక్షణ గలవారే సంతోషించండి, శ్రమలయందు ఓర్పు గలవారే ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండండి. చాలాసార్లు దేవుడు మనకు అడిగినవన్నీ వెంటనే ఇచ్చేయాలి అని ఆశపడతారు. ఒకవేళ ఆయన ఇచ్చిన వెంటనే ఇచ్చేయాలి అని ఆశపడతాము. ఒకవేళ ఆయన ఇచ్చిన అది ఎంత విలువైనదో ఎలా తెలుసుకుంటాము? అందుకనే దేవుడు వేచి ఉండడం నేర్పిస్తాడు. ఈ విధంగా మనకు ఓర్పు సహనం నేర్పిస్తూ వేచి ఉండడం నేర్పిస్తారు. ఈ విధంగా ఓర్పు సహనం నేర్పిస్తూ ఆయన ఇచ్చే విలువైన వాటి కోసం సిద్ధపరుస్తూ ఈ వేచి ఉండే కాలము కఠినముగా అది కఠినముగా ఉండొచ్చు. ఇది దేవునితో దగ్గర సావాసం కలిగి ఉండడానికి, తండ్రి యొక్క హృదయం అర్థం చేసుకోవడానికి అతి శ్రేష్ట సమయము, అతి శ్రేష్టమైన సమయం. హల్లెలూయా.